ఏ విధంగా దోచుకుంటున్నారు అన్నా?
అన్నా.
ఆపరేషన్ కగారు, ఆపరేషన్ కగారు అంటుంది ఏంది? ఆపరేషన్ కగారు అంటే ఏంది అసలు?
అన్న, ఆపరేషన్ కగారు అంటే ఏందో మనకు అర్థం కావట్లేదు. అంటే జర కొద్దిగా వివరంగా చెప్పి ఆపరేషన్ కగారు అంటే ఏందో.
చెప్పు.
ఆపరేషన్ కగారంటే అంతిమ యుద్ధం.
అంతిమ యుద్ధం.
ఆ అంతిమ యుద్ధం ఎవరి మీద చేస్తుందో చెప్పమంటావా బిడ్డ?
ఎవరి మీద చేస్తున్నా?
అల్లల్ల నేరాడి అల్లో నేరాడి అల్లల్లో అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి. ఆదివాసి కాళ్ళ కింద సంపదను చూసి అల్లల్లో కార్పొరేటు కంపెనీల కట్టబెట్ట చూసే అల్లల్లో ఉన్న ఆదివాసి ఉడాలు కూల్చి ఉన్న ఆదివాసి గూడాలు కూల్చి వారి కండగున్నాడి వన్నల చంపుతున్నారు. అల్లల్లో అల్ల్లో అల్లో నేరాడి నేరల్లో అల్లో నేరాడి.
అన్నా, ఆదివాసీలకు రాజ్యాంగం కల్పించిన చట్టాలు ఉన్నా ఈ విధంగా చేస్తున్నారు.
ఒరే కౌరన్న, ఒరే మల్లన్న బిడ్డ, ఆదివాసులను రక్షించడానికి చట్టాలు ఉన్నాయంటావా బిడ్డ? అవును, చట్టాలు లేకపోలేదు బిడ్డ.
ఏ చట్టాలు ఉన్నాయి చెప్పనా?
మన భూములు అడవులను సంపద రక్షించుకోవడానికి గిరిజనులకు ప్రత్యేకమైన చట్టాలు తెచ్చిండ్రు బిడ్డ.
ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి బిడ్డ.
ఏంటో చెప్పమంటావా బిడ్డ?
చెప్పు.
170 చట్టం, పీసా చట్టం, అటవీ హక్కుల చట్టం, ఇలా ఎన్నో చట్టాలు వచ్చాయి.
ఆహా. ఆహా.
ఈ చట్టాలన్నిటినీ ఉన్నోడికి చుట్టాలుగా మార్చారు.
మార్చారు.
అడవిలో ఉన్న 29 రకాల ఖనిజ సంపదను దోచిపెట్టడానికి కిలోమీటర్కు ఒక పోలీసు క్యాంపు పెట్టారు నాయన.
ఆహా. పోలీసు క్యాంపులు పెట్టారు నాయన.
అవును, బార్డర్లో ఉండే సైన్యాన్ని అడవుల మీదకి దించారు.
దించారు,
డిఆర్జీ, కోబ్రా, బస్తర్ ఫైటర్ను ముందుకు తెచ్చి ఆదివాసీ పోరాటాలను అణిచివేయాలని చూస్తున్నారు.
తెచ్చారు.
ఇందులో భాగంగానే అడవులో ఉన్న సంపదనంతా అంబానీ అదానీలకు దోచిపెడుతున్నారు. ఈ క్రమంలోనే ఆదివాసులను, మావోయిస్టులను 800 మందికి పైగా చేసిండ్రు నాయనా.
వామ్మో వామ్మో వామ్మో, 800 మందిని మన దేశంలో మన మిలిటరీ వల్ల చంపేశారా?
అవునరా.
ఇంత దుర్మార్గం జరుగుతుంటే మాట్లాడే వాళ్ళే లేరా?
అన్న, వానికి ఒక డౌట్ వచ్చింది. ఇంతమందిని దుర్మార్గంగా చంపుతా అంటే మరి ఎవరు ఏం మాట్లాడట్లేదు అని అడుగుతాను. దాని గురించి కొద్దిగా వివరంగా నాకు చెప్తా ఉంటాను.
అట్టటో బిడ్డ, ఒరే కౌనన్న, ఒరే మల్లన్న బిడ్డ, దేశంలో విప్లవకారులు, న్యూ డెమోక్రసీ పార్టీ, ప్రజా సంఘాలు, విరసం సంఘం వాళ్ళు, విద్యార్థులు, మేధావులు ఒకటేంది సకల ప్రజలంతా కలిసి ఇది సరైనది కాదు అని ఖండిస్తున్నారు. ఇది ఖండిస్తున్నా పట్టించుకోకుండా మోడీ అమిత్ షాలు ఏ విధంగా అడవులలో సోదాలు చేస్తున్నారు నాయన అంటే,
ఏ విధంగా చేస్తున్నాయా సోదాలు?
పోలీసు మిలిటరీ క్యాంపులెన్నో పెట్టిండు, కర్రెగుట్టలల్లవాడు సోదాలు చేస్తుండు. పోలీసు మిలిటరీ క్యాంపులెన్నో పెట్టిండు, కర్రెగుట్టలల్లవాడు సోదాలు చేస్తుండు. ఖనిజ సంపదకు వాళ్ళు కాపలాని తెలుసుకుండు, నక్సలైటు అన్నలకు టెస్టులైను పెట్టినాడు. ఖనిజ సంపదకు వాళ్ళు కాపలాని తెలుసుకుండు, నక్సలైటు అన్నలకు టెస్టులైను పెట్టినాడు. అరెరెరె ఎర్రజెండా అంటేనే ఎల్లన్న, వాడు ఏరి పారేస్తుండే మల్లన్న. ఎర్రజెండా అంటేనే ఎల్లన్న, వాడు ఏరి పారేస్తుండే మల్లన్న. అదాని అంబాని తొత్తుగా మారిండు, అడవి మీద హక్కులన్నీ కట్టబెట్టి కూసుండు. అదాని అంబాని తొత్తుగా మారిండు, అడవి మీద హక్కులన్నీ కట్టబెట్టి కూసుండు. ప్రగతి బాట అనుకుంటా కళ్ళబొల్లి మాట చెప్తూ ఆదివాసులందరినీ అడవి నుండి తరిమి వేసే. అరే శాంతి చర్చలు, ఆహా శాంతి చర్చలు, అరే శాంతి చర్చలన్న కూడా ఎల్లన్న చర్చలకు రాకపోయే మల్లన్న. శాంతి చర్చలన్న కూడా ఎల్లన్న, వాడు చర్చలకు రాకపాయ మల్లన్న. కగారనే ఆహా కగారనే పేరు పెట్టి ఎల్లన్న, వాడు కాల్చి చంపుతున్నాడే మల్లన్న. కగారనే పెట్టి ఎల్లన్న, వాడు కాల్చి చంపుతున్నాడే మల్లన్న. కాల్చి చంపుతున్నాడే మల్లన్న, వాడు కాల్చి చంపుతున్నాడే మల్లన్న, వాడు కాల్చి చంపుతున్నాడే మల్లన్న.
అన్నా, ఈ చర్చల ద్వారా అయితే పరిష్కారం అవుద్దంటారే? అవుద్దా? చర్చలు అటువంటి చర్చల ద్వారా పరిష్కారం అవుద్దంటావా?
అన్న, మరి ఆదాని అంబానీలకు అండగా ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ అమిత్ షా ఇద్దరు వాళ్ళకే అండగున్నారు అంటారు కదా.
వాళ్ళ వెనకాలే ఉన్నారు వాళ్ళు.
మరి శాంతి చర్చలతో సమస్య ఏమైనా పరిష్కారం అవుతుందా అన్న?
అవుద్దంటవా?
ఒరే కొమరన్న, ఒరే మల్లన్న బిడ్డ, మావోయిస్టులతో అమిత్ షా చర్చలకు నిరాకరిస్తుండు బిడ్డ.
నిరాకరిస్తాను.
చర్చలు జరిపితే వాని నిజ స్వరూపం బయటపడుతుంది.
వాడి బొక్కలన్నీ బయటపడితే వాడి అన్ని అన్నోళ్ళంతా మొత్తం కడిగేస్తారు అనుకున్నాను.
బయటపడుతుందంటావు, బయటకు వస్తుందంటావు అన్న?
అవును బిడ్డ, ఇవాళ తప్పుడు పద్ధతుల్లో విప్లవోద్యమంలో ఎన్నడూ లేని విధంగా ఆయుధాలతోటి వందలాది మంది లొంగుబాట్లకు ప్రోత్సహిస్తుండు నాయనా. ఈ క్రమంలోనే అనేక మందిని మావోయిస్టులను 2026 మార్చి నాటికి అంతమొందిస్తానని పగటి కలలు కంటున్నారు నాయనో.
ఓరి మల్లన్న, పగటికల్లు వాడు అంటున్నా. ఈ పరిస్థితులన్నీ చూస్తుంటే, ఇంతమందిని చంపుతా ఉంటే ఈ మోడీ విషయాలు చెప్పేది నిజమే అనిపిస్తుంది నాకు.
ఒరే కోరన్నా, నీలాంటి అవగాహన లేని మిడిమిడి జ్ఞానం కలిగిన వాళ్ళందరూ అమిత్ షా చెప్పిందే నిజం అనుకుంటారా నాయనా?
నీకేం జ్ఞానం ఉంది, నీకేం అవగాహన ఉందో చెప్పా.
అన్న అన్న వాడికి డౌట్ వచ్చింది, మరి నీకేం అవగాహన అయిందో అవగాహన అటేందో చెప్పేది.
చెప్పు.
చెప్పా బిడ్డ. ఒరే కోరన్నా, ఒరే మల్లన్న బిడ్డ, దేశంలో ఆకలి, అసమానతలు, దోపిడీ, నిరుద్యోగం, విద్య, అనారోగ్యం రోజు రోజుకు ప్రజలను పట్టి పీడిస్తున్నాయి.
నిరుద్యోగం గట్టి పీడిస్తున్నా,
పరిశ్రమలన్నీ మూతేసిండ్రు, ఉన్న ఉద్యోగాలు ఉడబీకిండ్రు.
పోతేసిండ్రు, ఓడబిడ్డ
కార్మికులు పోరాడి సాధించుకున్న 44 చట్టాలను 4 లేబర్ కోడ్లుగా మార్చిండ్రు.
44 చేశారంట.
అవును, 44 4 కోడ్లుగా కుదించిండ్రు బిడ్డ.
ఆహా,
అధిక ధరలు, కార్పొరేటీకరణ ప్రభావంతో ప్రజలంతా పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోతున్నారు నాయన.
అవును,
పోతున్నారంటావు.
దున్నేవాడికే భూమి సమస్య పరిష్కారం కానంత వరకు, ఖనిజ సంపదను కార్పొరేట్లు దోచుకున్న పోతున్నంత కాలం ఈ సమాజంలో సమరశీల పోరాటాలు, ప్రజా తిరుగుబాట్లు, సమరశీల పోరాటాలు ముందుకొస్తాయి నాయన.
కానంత వరకు పోసుకుపోతున్న కాలం పోరాటాలు ముందుకు వస్తాయి.
అవును.
ఎప్పుడు ఈ దోపిడీ ఉన్నంతకాలం పోరాటాలు ఉంటాయి. ఈ దోపిడీ ఉన్నంతకాలం ప్రతిఘటించే శక్తి ఉంటుంది.
పోరాటాలు ఉంటాయని చెప్పిండు అన్న.
ఓ మల్లన్న, ఈ పోరాటాలు ఉన్నంతకాలం ఈ విప్లవాలు ఆగమన్నమాట.
ఆగు.
నాకు వెనకటికి ఒక కథ గుర్తొస్తుందిరా.
చెప్పు.
మా ఊర్లో ఒక తెలుగు మహారాజు ఉండేవాడు.
మీ ఊర్లో కదా మహారాజు చెప్తావు.
మహారాజు. ఆయన కథలంటే చాలా పిచ్చి అన్నమాట.
పిచ్చి అన్నమాట.
ఊరు వాళ్ళందరినీ పిలుచుకొచ్చి, అరే కథ చెప్పరా కథ చెప్పరా అనేవాడు.
పిలుచుకొచ్చి ఆహా, కథ చెప్పరా అని అడిగేటోడు.
ఆ ఎవడు వచ్చి కథ చెప్పినా అచ్చన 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 అనేవాడు.
అబ్బా చాలా బాగా చెప్తాను.
ఓరి అవ్వ, వీడికి ఎవడు కథ చెప్తారా అనుకోని ఊరు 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 ఎత్తుతూ ఉంటే నాలాంటి తెలివి గలవాడు దొరికాడు.
వామ్మో, నువ్వు చాలా పెద్ద తెలియకల్లోనే రా. ఇగో వీళ్ళందరూ అదే అనుకుంటారు నీ గురించి.
వీళ్ళందరూ మీకు నేను తెలియగలన్నా కాదా చెప్పండి, తెలియగలన్నా కాదా?
ఏ తెలియకల్లోనే అందరూ ఒప్పుకున్నారు. తెలియకల్లోనే నేను ఒప్పుకున్నా.
రాజు కూడా ఒప్పుకున్నాడు అనమాట.
ఒప్పుకున్నాను.
కాబట్టి నన్ను కథ చెప్పమన్నాడు. అయితే కథ చెప్తే నేను ఒక షరతు పెట్టాను రాజుగారు.
ఓ, నువ్వు షరతులు కూడా పెడతాను కథలకి.
నేను కదా తెలియగలను కదా, అందుకని నేనే షరతు పెట్టా.
కథలు బాగుంటాయి కదా, చెప్పు. అవును తెలియకల్లు. పెట్టు చెప్పు.
ఏమని పెట్టాను? అయ్యా రాజుగారు, నా ఖర్చు అవుతున్నంతసేపు నువ్వు ఊ కొట్టాలి, ఊ ఊ ఊ అని.
ఆహా, రాజుగారు, అబ్బో నీ పెద్ద కథ కదా, ఊ కొట్టాలా? ఊ కొట్టాలి.
నువ్వు ఊ కొట్టి రాబెట్టే నా కథ అయిపోతా.
అబ్బో ఆగిపో.
కాబట్టి ఊ కొడతావా?
అబ్బా ఊ కొడతా, పెద్ద కథ కదా మరి.
తెలియగలను కదా చెప్తుంది.
అవును కదా, తెలియకల్లు.
సరే ఊ కొట్టేసా.
ఊ కొడతా.
కథ చెప్తున్నా, చెప్పంటారా వద్దా?
చెప్పు. ఏ చెప్పమనే కూర్చున్నారు.
టిఫిన్ తినరో లేదు వీళ్ళందరూ ఇద్దరు మాకు పలకట్లా. కథ చెప్పాలా వద్దా? మీకు చెప్పాలా వద్దా? చేసుకో ఏంట్రా?
ఆ,
ఒక ఊరు,
వామ్మో ఎంత పెద్ద కథ ఒక ఊరు.
ఆ ఊర్లో పెద్ద
ఒరే ఉన్నావా పోయినరా?
చెట్టు ఉంది.
వామ్మో పెద్ద చెట్టు ఉంది.
ఆ చెట్టు మీద పిట్టలున్నా పిట్టలున్నాయి.
ఆహా, ఆహా, పిట్టలు ఉన్నాయి. ఆ, నాలాంటోడు.
నీలాంటి వాడు పోయి ఒక తుపాకీ తీసుకొని తుముక్కున్నాడు.
ఆహా, తుపాకీ తీసుకొని వామ్మో చూస్తున్నా.
అలాగానే ఏమైంది తెలుసా? ఏక్ నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా ఫిర్,
దో నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా ఫిర్,
తీన్ నెంబర్ పెట్ట తుర్రు,
అచ్చా ఫిర్.
చార్ నెంబర్ పెట్ట.
నువ్వు ఏ నెంబర్ పిట్ట, దో నెంబర్ పిట్ట, తుర్రు పిర్రేంద్ర.
అయ్యా, వాడి పిర్రాగినంత కాలం నా తుర్రు ఆగదండి అయ్యా.
అవును
అట్లే ఈ దోపిడీ ఉన్నంత కాలం ఈ పోరాటాలు ఆగవన్నమాట.
అవును,
అలా ఉంటుంది.
దోపిడీ ఉన్నంత కాలం పోరాటాలు ఆగవు.
ఆగవన్నమాట.
అవి సాయుధ రూపం తీసుకొని మళ్ళీ మొలకెత్తుతాయన్నమాట.
మొలకెత్తాయన్నమాట.
అవును.
ఆ సాయుధ పోరాటంలో ఆ అడవుల్లో అన్నలు ఏం చేసేవాళ్ళే?
అంతే బిడ్డ, అంతేకాదు బిడ్డ, ఒరే కౌరన్న, ఒరే మల్లన్న బిడ్డ, విప్లవ కార్యకర్తల నుండి నాయకుల వరకు భూమి కోసం, అడవిలో ఉన్న ఖనిజ సంపద కోసం, ఆదివాసుల హక్కుల కోసం ఎందరో అమరవీరులు తమ రక్తాన్ని చిందించి విలువైన ప్రాణాలను తృణప్రాయంగా చాలించారు. ఆ అమరవీరులను స్మరించుకుంటూ.
అన్న, ఆ అమరవీరుల గురించి, వాళ్ళ త్యాగాల గురించి కొంచెం నాలాంటి అక్కడ తెలియగలండి, ఇక్కడ ఎందుకు అర్థం కావట్లేదు నాకు, కొంచెం వివరంగా చెప్పా.
చెప్పమంటావా బిడ్డ? వివరంగానే చెప్తా ఇను బిడ్డ.
అన్నలు మీకు వందనము, మా అన్నలు అడి వన్నలు మీకు వందనము, అన్నలు మీకు వందనము, మా అన్నలు అడి వన్నలు మీకు వందనము. కాలయములు మిమ్ము చుట్టుముట్టి తూటాల వర్షము కురిపించిన,
తూటాల వర్షము కురిపించిన, తూటాల వర్షము కురిపించిన,
మృత్యు నీడ మిమ్ము తాకుతున్నా, మృత్యు నీడ మిమ్ము తాకుతున్నా, విప్లవ బాటను వీడలేదు. అన్నలు మీకు వందనము, మా అన్నలు అన్నలు మీకు వందనమే. అన్నలు మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనమే. సాయుధ పోరాట సారథమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
పేద ప్రజల గుండె చప్పుడమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా,
సాయుధ పోరాట సారథమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
పేద ప్రజల గుండె చప్పుడమ్మా, పేద ప్రజల గుండె చప్పుడమ్మా.
ఉద్యమానికి తాను ఊపిరయి, ఉద్యమానికి తాను ఊపిరైన బసవరాజు మీకు వందనము, అన్నలు మీకు వందనము, మా అన్నలు హరివన్నలు మీకు వందనము. గెరిల్లా ఆర్మీకి యువకర్తై ప్రజాయుద్ధ పంద వీరనన్ను,
ప్రజాయుద్ధ పంద వీరనన్నావు, ప్రజాయుద్ధ పంద వీరనన్నావు.
ఆదివాసులకు అండగుండి అడవి సంపదకు కాపలున్నావు.
అడవి సంపదకు అడవి సంపదకు కావలున్నావు.
నిర్బంధాల వలలో చిక్కుకున్నా చెప్పరాని చిత్రహింసపడ్డా, చెప్పరాని చిత్రహింసపడ్డా హిడ్మా రాజన కొందనము, అన్నలో నీకు వందనము, మా అన్నలో అడివన్నలో మీకు వందనము. విప్లవ సిద్ధాంత మాస్టర్ అయ్యి రాజకీయ పాఠాలు బోధించినవు, పాఠాలు బోధించినవు, సాక్షి చర్చల యువకర్తైనా, శాంతి చర్చల యువకర్తైనా సుధాకరన్న నీ కొందనము,
అన్నలు మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనము.
ఉపాధ్యాయ కొలువు వదిలిపెట్టి భార్య పిల్లలకు దూరమయ్యి,
భార్య పిల్లలకు దూరమయ్యి
సమాజ మార్పును కోరుకున్నా, సమాజ మార్పును కోరుకున్న తలారి సత్యనారాయణ రెడ్డి కొందనము, కట్ట రామచంద్రారెడ్డి కొందనము,
అన్నలు మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనము.
సిద్ధాంత పోరాట మేధావివి, భారత విముక్తి స్వప్నానివి,
భారత విముక్తి స్వప్నానివి, భారత విముక్తి స్వప్నానివి,
సిద్ధాంత పోరాట మేధావివి, భారత విముక్తి స్వప్నానివి,
భారత విముక్తి స్వప్నానివి, భారత విముక్తి స్వప్నానివి.
సాయుధ పోరుల ఆయుధం ఎత్తిన, సాయుధ పోరుల ఆయుధం ఎత్తిన పేనుకక్క రాజహింసలో ఒరిగిన అన్నలో మీకు వందనము, మా అక్కలో పడే వన్నలకు మా వందనము, వందనకు
మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనము.
త్యాగాల వరుసలో ముందు ఉండి ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి, ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
త్యాగాల వరుసలో ముందు ఉండి ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి,
ప్రతినిధిగా శాంతి చర్చ జరిపి, ప్రతినిధిగా శాంతి
చర్చ జరిపి ప్రజలనే కండేసి పోరు నడిపిన, ప్రజలనే కండేసి పోరు నడిపిన రవన్న కొందనము.
అన్నలు మీకు వందనము, ఆయన్నలు అన్నలు మీకు వందనము.
ఉన్నత ఉద్యోగం వదిలిపెట్టి విప్లవోద్యమ అడవి బాట పట్టి,
విప్లవోద్యమ అడవి బాట బట్టి, విప్లవోద్యమ అడవి బాట బట్టి,
త్యాగాలకు నిలువుటద్దమయ్యి, త్యాగాలకు నిలువుటద్దమై నిలిచిన చలపతన్న నీకు వందనము.
అన్నలు మీకు వందనము, మాయన్నలు అన్నలు మీకు వందనము.
విద్యార్థి ఉద్యమ నిర్మాతవు, పెళ్ళుగా పోరాట సాయుధుడవు, పెళ్ళుగా పోరాట సాయుధుడవు, దోపిడిని తెగనరికే సురకత్తివి, దోపిడిని తెగనరికే సురకత్తివి, పాత హనుమంతన్న నీకు వందనము.
అన్నలు మీకు వందనము, మాయన్నలు అడివన్నలు మీకు వందనము.
వందనలకు మా వందనము.
అన్నా, నాకు ఇప్పుడు అర్థమైంది. ఇందాక నాకు జ్ఞానం లేదన్న కదా, ఈ అన్నల పోరాటాలు ఇని నా జ్ఞానం వచ్చింది. అయితే పరిష్కారం అర్థమైంది, దీనికి పరిష్కారం అర్థమైంది. ఈ అన్నలు చేసిన త్యాగాలు ఉన్నాయి చూసావా, ఆ త్యాగాలు వృధా కాకుండా పరిష్కార మార్గం ఏంటో చెప్పా.
అయితే ఇప్పుడు ఏం చేయాలంటావా బిడ్డ? ఒరే కౌరన్న, ఒరే మల్లన్న బిడ్డ, దేశంలో మారిన పరిస్థితులను విశ్లేషించుకొని ప్రజాయుద్ధ బంధ మార్గంలో ప్రజలను చైతన్యపరిచి వారిని సమీకరించి నక్సల్బరి వెలుగులో పయనింపజేయటమేరా.
పోరాటం తప్ప మార్గం లేదంటావు.
అవును అవును,
పోరు చేయాలంటావు. ఏ విధంగా చేయాలి?
ఏ విధంగా చేయాలంటే, ఒరే కౌనన్న, ఒరే మల్లన్న బిడ్డ, మీరంతా పోరాటం చేయడానికి వస్తారా?
అన్న మీ వస్తామే, మీ వస్తాం, మీ వస్తాం.
మీరు వస్తారా? మీరు వస్తారా? మరి మీరు వస్తారా అన్న?
అన్నలు మీరు పోరాటం చేయడానికి
పోరాటం చేయడానికి వచ్చేటోళ్ళందరి చేతులు లేపురి.
చేతులు లేపండి
చేతులు ఉన్న వారికే లేపురి, చేతులు లేని వాళ్ళు ఇంటికాడ పెట్టేసిన వాళ్ళు ఏమవుతుంది?
రెండు చేతులు కూడా.
అయితే అందరు వస్తారా? అందరు వస్తారుగా? ఒరే కోరన్న, ఒరే మల్లన్న బిడ్డ, ఇక పోరాటం చేయబోదామా బిడ్డ? పోదామా పోదామా, పోరు చెయ్య పోదామా, ప్రజాయుద్ధ పందలోన పోరు చేయబోదామా. పోదామా పోదామా, పోరు చేయ పోదామా, ప్రజాయుద్ధ పందాలు సాగి ముందు పోదామా.
పోరు చేయబోదమా, ఆ పోరు చేయబోదమా, ఆ పోరు చేయబోదమా, ఆ పోరు చేయబోదమా. పోదామా పోదామా, పోరు చేయబోదమా, సాగి ముందు పోదమా. అమరులు ఒరిగినట్టి ఆశయాల బాటలోన, అమరులు ఒరిగినట్టి ఆశయాల బాటలోన అడుగులు వేసుకుంటూ వడివడిగా పోదామా. వీరుల త్యాగాలతోటి సాధించిన అభివృద్ధి విధ్వంసం చేస్తానంటే చూస్తూ ఊరుకుంటామా? రక్తం చిందించైనా తెగించి కొట్లాడుతాము, ఫాసిస్ట్ రాజ్యాన్ని ప్రతిఘటించ కదులుదాము. మా సంపద రక్షణ కొరకు సింహాలై గర్జించి, మా సంపద రక్షణ కొరకు సింహాలై గర్జించి సునామై లేస్తాం, ఫిరంగై పేలుతాం. పోదామా పోదామా. ప్రకృతిని కాపాడి అడవుల ప్రేమించిన ఆదివాసి బతుకుపై అభండాలు వేసినారు. అడవిని వ్యాపారంగా ప్రకృతిని దెబ్బతీసే పాలకులే పెట్టుబడిదారులకు గొడుగు పడితే, మోడీ అమిత్ షాల కుట్రలను ఎదిరిస్తాం, అడవుల రక్షణకై అలజడి సృష్టిస్తాము. పోదామా పోదామా. సావు బతుకుల నడుమ సాగుతున్న రణములోన అడవుల రక్షణ కొరకు ప్రాణమైన ఒడ్డుదాము. ఖనిజ సంపద కొరకు రాష్ట్రాన్ని నిలబెడతాము, ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము. ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము, ప్రజాయుద్ధ పోరులోన తిరిగి మొలకలెత్తుదాము. జోహార్ కగారమర వీరులకు, జోహార్ కగారమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత, వర్ధిల్లాలి విప్లవకారుల ఐక్యత.
మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అరుణోదయ సాంస్కృతిక బృందానికి విరసం పక్షాన ఉద్యమ వందనాలు తెలియజేస్తూ రెండవ రోజు సెషన్ ప్రారంభం కాబోతుంది. మిత్రులు, ఇక్కడ హాల్లో యాదగిరి డాక్టర్ ఉన్నారంట. కొంచెం ఇక్కడ స్టేజ్ దగ్గరకు వస్తే రాగలరని కోరుతున్నాం.